నమస్తే ఇవాళ వార్తలకి స్వాగతం ఫ్యూచర్ సిటీ రోడ్డు కోసం మా భూములు లాక్కున్నారు మా పక్కన రేవంత్ రెడ్డి మేనమామ భూమిని ఎందుకు తీసుకోవడం లేదు మా భూమి మూడు ఎకరాలు ఉంటే మూడు ఎకరాలు తీసుకున్నారు రేవంత్ రెడ్డి మేనమామ భూమి యాభై ఎకరాలు ఉంటే అది మాత్రం ముట్టుకోవడం లేదు మాకు చెప్పకుండా మా పొలాల్లో కడీలు పాతారు ఇదేంటని అడుగుతే మా మెడలు పట్టి దొప్పేశారు మేము ఆత్మహత్యాయత్నం చేసుకుంటే రెవెన్యూ మేడం పిలిచి మీరు ఏం చేసుకున్నా భూములు తీసుకుంటామని చెప్తుంది మాకున్నది ఈ భూమి మాత్రమే మాకు న్యాయం చేయకుంటే మేము పెట్రోల్ పోసుకొని చనిపోతామంటూ రంగారెడ్డి జిల్లా మహేశ్వరం రావిడాల రైతులు అంటున్నారు అక్కడ పక్కకే రేవంత్ రెడ్డి మామది మూడు వంద యాభై ఎకరాలు గ్రామ సభలు గానీ పేపర్ ప్రెస్ నోటు వీళ్ళందరికీ ఆరు ఎకరాల పోతుందని చెప్పి గుర్తులు పెట్టినాడు సర్వే చేసినాడు ఫైనల్ సర్వే నాడు పదమూడు గుంటలకే పరిమితం చేశారు రేవంత్ రెడ్డి మేనమామది పదమూడవ నెంబర్ సర్వే నెంబర్ మాక్సిమం అలా మొత్తం ఒక రైతు తప్ప కర్మల అందరికీ పూర్తిగా పోతుంది నైన్టీ పర్సెంట్ పోతుంది మాతోటి ఎటువంటి జడ్జలు దప్పకుండానే మా భూమిలో అద్దురాలు వాచడం జరిగింది సర్వే చేయడం జరిగింది మేము మా పొలంలో మాకు వెలువకుంటే ఎట్లా చేస్తారంటే మమ్మల్ని మెదలు బట్టి దొబ్బిండు ఎవరు అక్కడ ఉన్న పోలీసు పోలీస్ బందోబస్తు తోటి మమ్మల్ని బయటికి దొబ్బి బయటికి దొబ్బి ఖరీలు వాతడం చేస్తే మాకు గత్యంతరా లేక కలెక్టర్ ఆఫీస్కి వచ్చి పెట్రోల్ తోటి మేము ఆత్మహత్య చేసుకోవడానికి ప్రయత్నం చేసినాం మాకు ఎటువంటి నష్టపరిహారం ఇవ్వకుండా మాతో ఏది మాట్లాడకుండా ఇంకా లేదు ముందుకు వస్తే ఇంకా ఏమైనా పని చేస్తే మాత్రం ఖచ్చితంగా ఆఫీస్ ముందు కాదు మా ఇండ్లల్లో మేమే ఆత్మహత్య చేసుకొని చనిపోవడానికి కూడా రెడీగా ఉన్నాం మాకు ఇచ్చే పొలానికి కూడా ఆ నష్టపరిహారం ఏదో మార్కెట్ యార్డ్ రేట్ ఇస్తేనే మేము దానికి సాటిస్ఫాక్షన్ అవుతాం లేకపోతే ఎటువంటి దానికైనా మేము ప్రాణాలు తీసుకొని ఇన్కాడలేము మా పొలాలు అయితే మాకున్నది ఇంకొకటి అక్కడ తప్ప మాకు వేరే పొలమే లేదు ఇక మాకున్నది నైంటీ పర్సెంట్ పోతుంది అందరిది అక్కడ ఉన్న రైతులు ఒక్కరైతే ఉంది తప్ప మిగతా వాళ్ళందరూ అక్కడ పక్కకే రేవంత్ రెడ్డి మామది మూడు వంద యాభై ఎకరాలు ఉంటే గ్రామ సభలు కానీ పేపర్ ప్రెస్ నోటుకు కానీ వీళ్ళందరికీ ఆరు ఎకరాలన్నర పోతుందని చెప్పి గుర్తులు పెట్టినాడు సర్వే చేసినాడు ఫైనల్ సర్వే నాడు పదమూడు గుంటలకే పరిమితం చేశారు రేవంత్ రెడ్డి మేనమామది మాది ఉన్న పొలము మూడు ఎకరాలు ఉంటాయి రెండున్నర ఎకరాలు పోవడము రెండున్నర ఎకరాలు ఉంటాయి పూర్తిగా పోవడం పూర్తిగా మామలని సన్నకారు రైతులను మోసం చేసి పోలీస్ ప్రొడక్షన్తో మొత్తం ఈ రోజు మాత్రం మొత్తం పోలీస్ దౌర్జన్యంతో వర్క్ చేశారు మమ్మల్ని మాకు గత్యంత్రం లేక మేము ఆత్మ ఆత్మహత్యకు ప్రయత్నించాం అయితే మేము ఆత్మహత్య ప్రయత్నం చేస్తే మాకు పోలీసులు వాళ్ళు తీసుకుపోయి కలెక్టర్ గారిని కల్పిస్తామని చెప్పి అనివార్య కారణాల వల్ల కలెక్టర్ గారు లేరు అని చెప్పి రెవెన్యూ ఆఫీసర్ కల్పించడం జరిగింది రెవెన్యూ ఆఫీసర్ గారు ఖచ్చితంగా మీ భూములు అయితే తీసుకుంటాం ఇవన్నీ ఫాస్టార్ కంపెనీ కానీ రింగ్ రోడ్ కానీ ఆదిపట్ల టీసీఎస్ కానీ ఇవన్నీ రాకుండా మీకు విలువలు ఎక్కడికెళ్ళి వచ్చాయి వస్తుంది మీరు మీరు ఏం న్యాయం చేస్తారు మీరు మీరు ఎవరు మీరు ప్రస్తాం అందు ఆమె కూడా వాళ్ళ పనాడు పనాపలే మాకు రెస్పాన్స్